టీచర్లు కూడా టెట్ రాయాలి అనే నిబంధనలు 2011 తర్వాత ఎవరైతే టీచర్ ఉద్యోగం పొందారో వాళ్ళందరూ మళ్ళీ టెట్ రాసి అర్హత పొందాలి అనే నిబంధన ఏదైతే ఉందో దాన్ని మొన్నటి వరకు ఎలా రాశారు పత్రికల్లో? మంచి అవకాశం టీచర్లకు కూడా 2011 తర్వాత నియామకమైన టీచర్లకు కూడా మంచి అవకాశం కల్పించారు అని రాసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు టీచర్లు, ఈ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నుంచి తమకు మినహాయింపు ఇవ్వాలి అనేది, అంటే 2011 జూలై 27కు ముందు నియమితులైన టీచర్లు డిమాండ్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా టీచర్లు వచ్చే నెల 21 ఢిల్లీలో ఒక మెగా ర్యాలీ కూడా నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వానికి ఒక మెమరాండం కూడా సమర్పించబోతున్నారు. ఢిల్లీలోని రామ్లీలా మైదాన్లో మెగా ర్యాలీ కూడా నిర్వహించినట్లు భారత ఉపాధ్యాయ సమాఖ్య జాతీయ అధ్యక్షుడు దినేష్ చంద్ర శర్మ వెల్లడించారు. 2011 జూలై 27కు ముందు నియమితులైన టీచర్లకు టెట్ తప్పనిసరి చేయడం న్యాయ సూత్రాలకు విరుద్ధమని పేర్కొన్నారు. ఏ చట్టాన్నైనా అమల్లోకి వచ్చిన తేదీ నాటి నుంచి అమలు చేయాలని, అంతకు ముందు నుంచి వర్తింపు చేయడం సమంజసం కాదు అన్నారు. అంటే ఇక్కడ teacher eligibility test TET అంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష. అంటే ఇప్పుడు 2011 జూలై 27కు ముందు నియమితులైన టీచర్లు అర్హులు కాదన అక్కడ, అందుకు లేదంటే ఇప్పుడు టెట్ రాయడానికి వాళ్ళు నిజంగా ఎలిజిబుల్ అవుతాను అనుకుంటే టెట్ రాయడానికి ప్రాబ్లం ఏముంది అనేది కూడా ఒక వెర్షన్. లేదు మమ్మల్ని మినహాయించాలి అని చెప్పి కేంద్రానికి మెమరాండం సమర్పించడానికైతే సిద్ధమవుతున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి.